నమస్తే. మనం మే మంత్ కనుక వృశ్చిక రాశి ఫలిత ఫలితాలు చూసుకుంటే ఫస్ట్ మే మంత్ యొక్క విశిష్టత మనం చూద్దాం. మే మంత్ మనకి ఇది వైశాఖ మాసం మాసంతో ఎక్కువగా కూడుకొని ఉంటుంది. వైశాఖ మాసం చతుర్దశి నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. అక్షయ తృతీయ అయిపోయిన నెక్స్ట్ డే కూడా మనకి మే మంత్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ మంత్ వైశాఖ మాసం విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ మాసంలో ఉదక దానం విష్ణు తుల్యాన్ని తీసుకొస్తుంది, విష్ణు సమత్వాన్ని, విష్ణులోక ప్రాప్తిని తీసుకొస్తుంది అని చెప్పేసి మనకి శాస్త్రాలు వివరించబడింది. అంటే ఈ ప్రకారం కనుక చూసుకుంటే ఉదకం నారాయణీయం అంటారు. అంటే మంచినీటిని దానం చేసిన, ఉదకం అంటే నీరు, తర్వాత మంచినీటిని దానం చేస్తే ఈ టైంలో మనుషులకు కానివ్వండి, లేదంటే పశువులకు కానివ్వండి, జంతువులకు కానివ్వండి, ఎంతో పుణ్యం వస్తుంది. తద్వారా ఈ మాసంలో చేసే యొక్క పుణ్యకర్మలు, దాన ధర్మాల వల్ల మనకి విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి పురాణాలు వివరించడం జరిగింది. మనకి దీన్ని ఒక మంచి సదవకాశంగా తీసుకొని ఎలాంటి నక్షత్రం వాళ్ళైనా సరే, ఎలాంటి రాశి వాళ్ళైనా కానీ మనం ఈజీగా నీటిని కనుక దానం చేస్తే చాలా మంచిది. దీంతకుముందు దీనికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఒక వెండి చెంబు, ఒక రాగి చెంబు తీసుకుని దానికి పసుపు కుంకుమ పెట్టేసి దాని నిండా నీటిని నింపి అందులో కొంచెం తేనె, కొంచెం ఒక యాలక్కాయ కానీ వేసి, లేదంటే పచ్చకర్పూరం వేసి ఆ నీటిని తాగటానికి వేరే వాళ్ళకి దాహంగా ఉండటం ఉండటం కనుక ఇస్తే, వీలైతే ఆ చెంబు, ఆ పాత్ర అంటారు కదా, ఆ చెంబు అంటారు కదా, మనకు దానితో పాటు దాన్ని దానం కనుక వాళ్ళకి చేయగలిగితే చాలా పుణ్యం వస్తుంది. అది ఒక ప్రొసీజర్ మనకి ఇంతకుముందు పూర్వకాలంలో చేసేవాళ్ళు. అయితే వీటితో పాటు చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేసేవాళ్ళు. కుండల్లో నీళ్లు పెట్టేసి వచ్చే పోయే వాళ్ళకి నీళ్లు ఇస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ మారిన కాలమాన పరిస్థితుల ప్రకారం అది కొన్నిసార్లు కుదురుతుంది, కుదరకపోవచ్చు. కాబట్టి వీళ్ళకి ఆల్టర్నేటివ్గా మనం ఏం చేస్తామంటే ఈ మోడర్న్ టైంలో మీకు కార్లో వెళ్ళేటప్పుడు ఒక కేసు వాటర్ బాటిల్ పెట్టుకోండి, లేదంటే బైక్లో కొన్ని వాటర్ బాటిల్స్ పెట్టుకోండి. వెళ్ళేటప్పుడు దారిలో ఎవరైనా కనుక ఒంటరిగా నడిచి వెళ్తున్నా, దాహంగా ఉన్నా కానీ ఎక్కడన్నా కూడల్లో ఆగేసి వాళ్ళకి ఆ బాటిల్ దానం చేసేసి వెళ్తే ఎంతో పుణ్యం మీకు వస్తుంది. ఇది మీరు ఒక సింపుల్గా ఒక బెస్ట్ రెమెడీ అని మరి అనుకొని చక్కగా చేస్తే ఎంతో ఉన్నతమైన స్థితి మీకు కలుగుతుంది. అయితే మనకి వృశ్చిక రాశి వాళ్ళకి మే మంత్ కనుక చూస్తే ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఇందులో ఉన్న నక్షత్రాలు కనుక మనం చూసుకుంటే ఇందులో విశాఖ నాలుగో పాదం, anuradha ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, jyeshta ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఇవంతా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. పేరు బలం ప్రకారంగా మనం చూసుకుంటే తో నా నీ ను నే నో యా ఈ యు అన్న అక్షరాలంతా కూడా మనకి వృశ్చిక రాశిలో ఉంటాయి. మనకి ప్లానెట్ యొక్క స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే సూర్య సంచారం వృషభ రాశిలో, బుధ సంచారం మేషంలోను, శుక్రుడు సంచారం మీనంలోను, కుజుడు కర్కాటక రాశిలోనూ ఉన్నారు. ఈ యొక్క స్థాయి స్థితితో పాటు మే మంత్లో మూడు గ్రహాలు కూడా మారుతూ ఉన్నాయి. అవి వచ్చేటప్పుడు శుక్రుడు, రాహుకేతువులు, గురువు రాహుకేతులు, రిపీట్ గురువు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే ఈ మాసం అంతా వీళ్ళకి ఒక నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది, తటస్థంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ మాసంలో కుజుడు తను నా తొమ్మిదో ఇంట్లో ఉండి పెట్టాల్సిన బాధలు పెట్టకుండా వీళ్ళకి చక్కగా యోగ్యతను ఇస్తూ ఉన్నాడు. అలానే వీళ్ళకి రావాల్సిన సక్సెస్ రాకుండా కొంచెం ఆగిపోయే కదా నిదానమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పుత్రుల ద్వారా జనరల్గా అయితే వీళ్ళకి ఒక మంచి పొజిషన్లో ఉండి వాళ్ళ ద్వారా శుభవార్తలు వినాల్సిన అవసరం చాలా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వేద విపరీత వేద ఉండటం వల్ల ఇప్పుడు మనం చెప్పుకున్న పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని తక్కువగా అనుభవించే అనుభవ అనుభవంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఒక్క సూర్యుడు తప్ప మిగతా గ్రహాలన్నీ వీళ్ళకి అంత అను ఏమీ తటస్థంగా ఉన్నాయి. అంటే ఈ మంత్ కనుక మనం చూసుకుంటే ఒక సామాన్యంగా ఉండే మంత్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకని మనం చెప్పుకోవాలి. సెవెంత్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి సామంత జన విద్వేష దారాపీడాసుతామయం ఉత్సాహ భంగ కార్య కార్యాణి గోచారస్తే సప్తమే రవు. ఏడో ఇంట్లో కనుక రవి ఉండటం వల్ల సామంత జన విద్వేష, సామంతులు అంటే వీళ్ళ కింద పనిచేసేవాళ్ళు, తర్వాత వీళ్ళ సబార్డినేట్స్ కానివ్వండి, తర్వాత ఎంప్లాయీస్, సపోర్టింగ్ పీపుల్ ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి గొడవలు వచ్చేస్తాయి. అయితే ఎంప్లాయీ ఎంప్లాయీ కానివ్వండి, లేదంటే మన దగ్గర పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఎంప్లాయీస్తో గొడవలు అయ్యి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధారాపీడ సుతామయం, ధారాపీడం అంటే స్పౌస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత సుతామయం, సంతానానికి కూడా అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఉత్సాహ భంగకారిణి, ఈ మంత్లో మీరు ఏదైనా కనుక పని చేస్తుంటే వేరే వాళ్ళు మీ యొక్క ఉత్సాహాన్ని నిరుత్సాహం కారే విధంగా ఆటంకాలు పెట్టేసి ఆపేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా కనుక మనం చూసుకుంటూ ఉంటే వీళ్ళకి ఆటంకాలు ఉంటాయి, మిమ్మల్ని నిరుత్సాహపరిచే వాళ్ళు ఉంటారే కానీ బట్ ఓవరాల్గా ఈ మంత్ అంతా వీళ్ళకి చాలా బాగుంటుందని మనం చెప్పుకోవాలి. కుజుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉండి ఓవరాల్గా కనుక చూసుకుంటే ఒక మంచినే చేస్తూ ఉన్నాడు. వేద విపరీత వేద ఉండటం వల్ల ప్రయాణాలు లాంటివి ఏమైనా జరిగినా కానీ చక్కగా అనుకూలంగా ఉంటాయి. మిమ్మల్ని ఎవరైనా కనుక అవమానించాలి అనుకుంటే వాళ్ళ చేసే ప్రయత్నాలన్నీ ఫెయిల్ అవుతూ ఉంటాయి అన్నమాట. పన్నెండో ఇంట్లో ఉండటం వల్ల కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్, హెల్త్ రిలేటెడ్ ఖర్చులు ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. నాలుగో ఇంట్లో ఉండటం వల్ల బంధువులకి మిత్రులకి మధ్య మీకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం ప్రకారంగా కొంచెం చూసుకుంటే జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు కనుక చూసుకుంటే వీళ్ళకి బాగా చక్కగా యోగ్యతనిస్తున్నాడు. ఐదో ఇంట్లో శుక్రుడు వీళ్ళకి విపరీతమైన యోగ్యతను తీసుకొని వస్తున్నారు. ఇది ఏ విధంగా అంటే దాసీభృత్య జనలాభ నిత్యమృష్టాన్న భోజనం ధనధాన్యభీష్టార్థ పంచమస్తే భవేత్ భృగౌ. అంటే భృగుడు అంటే శుక్రుడు కనుక ఐదో ఇంట్లో ఉండటం వల్ల దాసీభృత్య జనాధికం జనలాభ. ఇందాక మనం ఏం చెప్పుకున్నాము, ఎంప్లాయీకి వీళ్ళకి మనకి పని కింద పనిచేసేటప్పుడు ఉన్న సబార్డినేట్స్ కానివ్వండి, ఎంప్లాయీస్ కానివ్వండి, లేదంటే ఇంట్లో ఉన్న మేడ్స్ కానివ్వండి, వీళ్ళకి సపోర్ట్ ఇచ్చే వాళ్ళంతా వీళ్ళకి సపోర్ట్ ఇవ్వకుండా ఆపుతారు అని మనం చెప్పుకున్నాం. కానీ ఇక శుక్రుడు వచ్చేటప్పటికి అలా ఉన్నా కానీ మళ్ళీ వచ్చి శుక్రుడు వచ్చేసి ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు. వాళ్ళతో వీళ్ళ కింద ఉన్న పరివారం అని చెప్తారు కదండి, ఎంప్లాయీస్ are subordinates, వీళ్ళకి మంచిగా చక్కగా సత్సంబంధాలు మెయింటైన్ చేస్తారు. ప్రతిదినము మంచి చక్కటి భోజనం చేస్తుంటారు. ధనధాన్యంలో ఎంతో వృద్ధి ఉంటుంది. ఇష్టార్థ లాభం, ఏదైనా కనుక పని చేసి ఇష్టంగా చేస్తే అందులో లాభం ఉండి ఓవరాల్గా సుఖంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత ఈ రాశిలో వాళ్ళకి లేడీస్ చూస్తే జెంట్స్కి, జెంట్స్ ద్వారా, జెంట్స్ చూస్తే లేడీస్ ద్వారా ఎంతో ఉపయోగపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సత్సంబంధాలు ఉండి మంచి లాభప్రదంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఈ రాశి వాళ్ళలో ఉన్న మూడు నక్షత్రాలు కనుక గమనించుకుంటే విశాఖ, anuradha, jyeshta మూడు నక్షత్రాలు ఉన్నాయి. దీనిలో విశాఖ నక్షత్రం, అను anuradha, jyeshta మూడు. విశాఖ నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి రాజ్యలాభం బాగా చూపిస్తుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. భయము, రోగము, దరిద్రము, అతి భయము కూడా చూపిస్తూ ఉన్నాయి. అగైన్ మళ్ళీ anuradha నక్షత్రం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ధనప్రాప్తి ఉంది, రాజ్యలాభము చూపిస్తుంది. కాకపోతే వీళ్ళకి ఛాలెంజెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అవి బంధనము, భయపడినట్లు ఉండటము, దరిద్రము కూడా చూపిస్తూ ఉంది. jyeshta నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి బా ధనప్రాప్తి చూపిస్తుంది, డబ్బులు ఫైనాన్షియల్గా బాగుంటారు. తర్వాత రాజ్యలాభము చూపిస్తుంది, ప్రమోషన్స్ అవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే పాటు భయము, బంధనము, దరిద్రము, అతి భయం కూడా చూపిస్తూ ఛాలెంజెస్ కూడా ఉన్నాయన్నమాట. ఈ ప్రకారంగా మనం చూసుకుంటే ఒక anuradha నక్షత్రం వాళ్ళకి కార్యహాని కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. బట్ మిగతా వచ్చేటప్పటికి ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశి వాళ్ళకి కొంచెం తటస్థంగా ఉండి నార్మల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు ఎవరైనా కనుక పరిహారాలు కనుక చేసుకోవాలంటే సూర్యుడికి మనకి సూర్యుడికి నమస్కార ప్రియుడు అంటారు. సూర్యుడికి సూర్య నమస్కారాలు చేసినా కానీ, తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చిన, గాయత్రి మంత్రం చదువుకున్న, ప్రొఫెషనల్ ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ కావాలనుకుంటే వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం అని ఉంటుంది. దీన్ని నిత్యం పఠించినా కానీ చాలా చక్కగా అభివృద్ధి ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళకి రాజ్యలాభం చూపిస్తుంది కాబట్టి ఎవరైనా ఉన్నతమైన పదవులు కావాలి, నాయకత్వ లక్షణాలు కావాలి, మేనేజ్మెంట్, సీనియర్ మేనేజ్మెంట్ పొజిషన్లో కానీ ఎవరైనా కనుక రావాలనుకుంటే వీళ్ళు రాజశ్యామల హోమం కనుక చేస్తే రెండు రోజులు దీక్షలాగా పట్టుకొని ఎంతో ఉన్నతి అభివృద్ధి ఉంటుంది. వీళ్ళు అతిగా భయపడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన చేసినా, లేదంటే చండీ పారాయణము, చండీ హోమం చేయించుకున్నా కానీ, లేదంటే మన్యు పాశుపత అభిషేకం అని ఉంటుంది. ఇవి చేయించుకుంటే ఈ మన్యు నుంచి భయపడే సిచ్యువేషన్స్ నుంచి, లేకుంటే దిష్టి, నరఘోష, యక్షరాక్షస పీడలు అంటే ఎలాంటి ఏమైనా ఉన్నా కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాయి. ఆరోగ్యంగా ఇల్లంతా చక్కగా ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా వేరే ఇండివిజువల్గా ఏమైనా ఛాలెంజెస్ ఉంటే మీ యొక్క వ్యక్తిగతాన్ని కనుక జాతకాన్ని పరిశీలించుకొని చూపించుకొని తద్వారా రెమెడీస్ చేసుకొని ఈ మంత్ అంతా సుఖంగా చక్కగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.